హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఎంత మనీ సేవ్ చేసుకొని మనం 10 గ్రామ్స్ గోల్డ్ అయితే తీసుకోవచ్చు సంవత్సరానికి అన్నదైతే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇక ఈరోజు వీడియోలో అయితే మనం 10 గ్రామ్స్ గోల్డ్ అనుకున్నాం కాబట్టి 10 గ్రామ్స్ గోల్డ్ సేవ్ చేసుకోవడానికి ఎంత అమౌంట్ సేవ్ చేసుకోవాలన్నది అయితే ఇప్పుడు షేర్ చేస్తున్నాను. ఇక ఈ టిప్ అయితే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అయితే చాలా బాగా యూస్ అవుతుందండి. మేము ఇప్పటివరకు ఏ గోల్డ్ తీసుకోలేదు అనుకున్న వాళ్ళకి, ఇంకా అదేవిధంగా ఆడపిల్లలు ఉన్నారు అంటే ఖచ్చితంగా వాళ్ళకైతే ఏదో ఒక వస్తువు అయితే తీసుకోవాలి కదండి, బంగారం. ఇక అటువంటి వాళ్ళకు కూడా ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఇక మనమైతే 10 గ్రామ్స్ గోల్డ్ అనుకున్నాం కాబట్టి ఇక్కడ మీతో షేర్ చేస్తున్నాను చూడండి. 1 గ్రామ్ గోల్డ్ వచ్చేసి 6,000 రూపీస్ ఉందనుకోండి, 10 గ్రామ్స్ గోల్డ్ వచ్చేసి 60,000 రూపీస్ అయితే వస్తుంది, అవునా? ఇక అందుకోసమనే ఇక్కడ మీకైతే క్లియర్గా షేర్ చేస్తున్నాను చూడండి. 1 గ్రామ్ అయితే 6,000, 10 గ్రామ్స్ అయితే 60,000 రూపీస్ అయితే కాస్ట్ అయితే వస్తుంది. కాబట్టి మనం మంత్లీ ఎంత అమౌంట్ సేవ్ చేసుకోవాలి అన్నదైతే ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను. ఇక మంత్లీ వచ్చేసి అయితే మనం 5,000 రూపీస్ అయితే సేవ్ చేసుకోవాలండి. అది శాలరీ వచ్చిన తర్వాత అయినా సేవ్ చేసుకోవచ్చు, లేదంటే మీరు ఒకవేళ వీక్లీ శాలరీ అంటే వీక్లీ అమౌంట్ మీకు ఏమన్నా వస్తుంది అనుకుంటే బిజినెస్ చేసే వాళ్ళైనా ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఇక ఖచ్చితంగా అయితే మంత్లీ వచ్చేసి 5,000 రూపీస్ అయితే సేవ్ చేసుకోవాలి. అంటే మనకి 1 ఇయర్కి వచ్చేసి అయితే 12 మంత్స్ ఉంటాయి కదా, ఇక ఆ 12 మంత్స్లో అయితే మనం 60,000 రూపీస్ అనేది అయితే సేవ్ చేసుకోవాలి, ఓకేనా? 60,000 డివైడెడ్ బై 12 మంత్స్ అంటే ఇక మనకి మంత్లీ వచ్చేసి 5,000 రూపీస్ అయితే వస్తుంది, ఓకేనా? ఆ విధంగా అయితే మనం ముందు క్యాలిక్యులేట్ చేసుకోవాలన్నమాట, ఎంత అమౌంట్ కట్టుకోవాలి, మీరు 10 గ్రామ్సే అనుకుంటున్నారా ఇంకా ఎక్కువ అనుకుంటున్నారా అన్నది కూడా మీరు క్యాలిక్యులేట్ చేసుకొని ఆ విధంగా అయితే అమౌంట్ అయితే సేవ్ చేసుకుంటూ ఉండాలి. ఇక నేనైతే 10 గ్రామ్స్ గురించి చెప్తున్నాను కాబట్టి 1 ఇయర్కి అయితే 12 మంత్స్ కదా, ఆ 12 మంత్స్కి కూడా 60,000 రూపీస్ అయితే ఏ విధంగా సేవ్ చేసుకోవాలి, ఎంత అమౌంట్ అన్నది అయితే ఇప్పుడు చూపిస్తాను చూడండి. మీ వీలుని బట్టి మేము ఒకటేసారి 5,000 రూపాయలు సేవ్ చేయలేము అనుకున్న వాళ్ళైతే వీక్లీ లేదంటే డైలీ కూడా సేవ్ చేసుకోవచ్చండి. ఇక వీక్లీ మనం ఒకవేళ సేవ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళైతే 1,500 రూపాయలు అయితే సేవ్ చేసుకోవాలి. అంటే 1,500 రూపీస్ అయితే మీరు వారానికి ఒకసారి అయితే సేవ్ చేసుకుంటే సరిపోతుంది. అంటే మనకి 1 మంత్కి వచ్చేసి అయితే 4 వీక్స్ కదా, అంటే 4 వీక్స్కి 1,500 ఇంటూ 4 వీక్స్ అంటే ఎంత వస్తుంది, 6,000 రూపీస్ అయితే వస్తుంది కదా.
ఇక అది మీ వీలు పట్టు అయితే మీరు చూసుకోండి. ఇంకా ఇంత అమౌంట్ అయితే సేవ్ చేసుకోవాలి మీరు ఒకవేళ గోల్డ్ తీసుకోవాలి అనుకుంటే. ఇక ఈ విధంగా అయితే మనకి 1 మంత్కి వచ్చేసి అయితే 6,000 రూపీస్ అయితే వస్తుంది. ఇది సెకండ్ మెథడ్ అండి. ఓకేనా, మీకు వీడియో అయితే అర్థమవుతుంది అనేసి అనుకుంటున్నాను. ఇక థర్డ్ మెథడ్ వచ్చేసి ఇది డైలీ కూడా చేసుకోవచ్చు. అంటే డైలీ ఇన్కమ్ వచ్చే వాళ్ళు ఉంటారు కదా, ఏదైనా వర్క్ చేసే వాళ్ళు, వాళ్ళకైతే డైలీ ఇన్కమ్ వస్తుంది కదా, అటువంటి వాళ్ళు కూడా ఇక మీకు డైలీ ఇన్కమ్ రావడంతో ఇక ఈ అమౌంట్లో ఉన్న కొంచెం అమౌంట్ అయితే మనం పక్కకి సేవ్ చేసి పెట్టుకోవాలి అనేది అయితే మీరు టార్గెట్ పెట్టుకొని అయితే మీరు సేవింగ్స్ అయితే చేసుకోవచ్చు. అంటే మనం డైలీ అయితే 200 రూపీస్ అయితే సేవ్ చేసుకోవాలి. ఈ విధంగా వీక్లీ 7 డేస్ ఉంటాయి కాబట్టి ఒక వారానికి 7 రోజులు అంటే మనం వారానికి వచ్చేసి 1400 రూపాయలు అయితే సేవ్ చేస్తున్నాము. 1400 రూపాయలు అంటే ఇక మనకి 1400 ఇంటూ 4 వీక్స్ అంటే ఇంకా 1400 ఇంటూ 4 వారాలు అనేసి అని నోట్ చేసుకుంటే మనం 5600 రూపాయలు అయితే వస్తుంది కదా. ఈ విధంగా కూడా మీరు అమౌంట్ అనేది అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇక ఈ 3 టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో కూడా మీరు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అదేవిధంగా మన వీడియోని అయితే లైక్ చేయడం కూడా మర్చిపోవద్దండి. ఇక ఈ విధంగా కూడా మనం అమౌంట్ అయితే సేవ్ చేసుకొని 10 గ్రామ్స్ గోల్డ్ అయితే 1 ఇయర్ లోపు అయితే తీసుకోవచ్చు. ఇక చూసారు కదండి, ఈ 3 మెథడ్స్ అయితే మీ వీలు పట్టు అయితే చూసి ప్లాన్ చేసుకొని అయితే మనం అమౌంట్ అయితే సేవ్ చేసుకొని గోల్డ్ అయితే తీసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. చూసారు కదండి, ఒక సంవత్సరం లోపు మనం 10 గ్రామ్స్ గోల్డ్ ఏ విధంగా ఎంత అమౌంట్ సేవ్ చేసుకొని గోల్డ్ తీసుకోవచ్చు అనేది మీకైతే 3 మెథడ్స్ షేర్ చేశాను కదా. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.